హలో, మనం ఈ వీడియోలో సిపిగెట్లో M.Sc Statistics రాసిన వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో మనకు రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఉన్నాయి, కాకతీయలో కూడా ఉన్నాయి. అయితే మనకు ఉస్మానియా యూనివర్సిటీలో స్టాటిస్టిక్స్ అనేది అప్లైడ్ స్టాటిస్టిక్స్, అట్లాగే నార్మల్ M.Sc Statistics అంటే just statistics and applied statistics అని రెండు రకాలుగా ఈ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు ఈ వీడియోలో అప్లైడ్ స్టాటిస్టిక్స్కి ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది, రెగ్యులర్ స్టాటిస్టిక్స్కి ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది, అది కూడా regular seats, self finance seats మీరైతే కంపేర్ చేసి చూసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇవాళ ఆగస్ట్ 9, 2024 ఇవాళ మధ్యాహ్నం 3:30కి Cpget ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. వన్స్ ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేసిన తర్వాత మీకు వచ్చిన ర్యాంక్కి సీట్ వస్తుందా లేదా అన్న డౌట్ ఉంటుంది కదా, సో ఆ డౌట్ క్లియర్ చేయడంలో మీకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీరు కేటగిరీ వైజ్ చెక్ చేసుకోండి. మీకు వచ్చిన ర్యాంక్కి 2023లో ఎవరికైనా మీకు వచ్చిన ర్యాంక్ వచ్చి ఉంటే వాళ్ళకు మీ కేటగిరీలో వాళ్ళకు ఎక్కడ సీట్ అలాట్ అయింది, ఏ యూనివర్సిటీలో సీట్ అలాట్ అయింది, లేకపోతే సబ్ క్యాంపస్లో సీట్ అలాట్ అయిందా అని చూసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. సో నాకు వచ్చిన ర్యాంకుకి ప్రీవియస్ ఇయర్ ఒకరికి ర్యాంక్ వచ్చింది, సేమ్ ర్యాంక్, కొంచెం అటు ఇటుగా కూడా వచ్చి ఉండొచ్చు. సో వాళ్ళకైతే కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చింది లేదా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చిందని మీకు ఒక క్లారిటీ, హోప్ అయితే వస్తుంది అన్నమాట. సో నాకు వచ్చిన ర్యాంక్కి ప్రీవియస్ ఇయర్లో వాళ్ళకు వచ్చిన సేమ్ ర్యాంక్కి వాళ్ళకైతే అక్కడ సీట్ వచ్చింది కాబట్టి నాకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ఒక క్లారిటీ వస్తుంది. అది విషయం. ఇప్పుడైతే మనం ఉస్మానియా యూనివర్సిటీలో అప్లైడ్ స్టాటిస్టిక్స్లో రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలని ఒకసారి చెక్ చేద్దాము. మీకు స్క్రీన్ మీద లిస్ట్ నేను చూపిస్తాను, మీరే క్రాస్ చెక్ చేసుకోండి. నేనైతే ఎక్కువసేపు వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను.
ఇప్పుడు అప్లైడ్ స్టాటిస్టిక్స్ ఉస్మానియా యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే వస్తుంది అనేది ఒకసారి చూద్దాము. ఇక మన ఉస్మానియా యూనివర్సిటీలో M.Sc Statisticsలో రెగ్యులర్ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే వస్తుంది అనేది ఒకసారి చూద్దాము. ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీలో M.Sc Statistics self ఫినాన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలో ఒకసారి చూద్దాము.
ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీలో M.Sc Statistics రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే వస్తుంది అనేది ఒకసారి చూద్దాం.
Thanks for watching. For further latest cpget updates, stay tuned to our channel Science Feeds.